Andhra Pradesh రాజకీయాలు చాలా అరుదుగా ప్రశాంతంగా ఉంటాయి. ఈ రోజు మన దృష్టి మాజీ మంత్రి విడదల రజనీపై ఉంది. ఒకప్పుడు శక్తివంతమైన ఆమె పదవీ కాలం ఇప్పుడు ఆరోపణల మంబుర్లో చిక్కుకుంది. అవినీతి ఆరోపణల నుండి భూ ఆక్రమణల వరకు రజనీ తుఫాను కేంద్రంలో ఉన్నారు. చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఆమె తన స్థానాన్ని దుర్వినియోగం చేసిందా? ఆమె ప్రజల నమ్మకాన్ని ద్రోహం చేసిందా? ఈ ఆరోపణలు చాలా తీవ్రమైనవి. ఇవి ప్రజాస్వామ్యానికి మరియు మంచి పాలనకు ముప్పు కలిగిస్తాయి. ప్రజలు సమాధానాలు కోరుతున్నారు. వారు నిజం తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇది ఒక రాజకీయ నాయకుడి గురించి లేదా ఒక పార్టీ గురించి మాత్రమే కాదు. ఇది న్యాయం మరియు జవాబుదారీతనం గురించి. ఇక ఒక ఆశ్చర్యకరమైన సంఘటనతో మొదలవుతుంది. రైతులకు డబ్బు తిరిగి ఇవ్వడం. కొత్త సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది జరిగింది. రజనీ పదవీకాలంలో వసూలు చేసిన ఈ డబ్బు చాలా అనుమానాలను లేవనెత్తుతోంది. ఈ డబ్బును మొదట ఎందుకు వసూలు చేశారు? దాన్ని ఎందుకు తిరిగి ఇచ్చారు? ఇది తప్పు ఒప్పుకోవడమా లేదా కొత్త ప్రభుత్వం చేసిన రాజకీయ చర్యనా? సమాధానాలు లేవు. ఈ సంఘటన మరింత అనుమానానికి దారితీసింది. ఇది చాలా కాలంగా రజనీ వెంటాడుతున్న అవినీతి ఆరోపణలకు బలాన్ని చేకూర్చింది. రజనీపై ఆరోపణలు తిరిగి ఇచ్చిన డబ్బుతో ఆగలేదు. అవి ఆమె బంధువులు మరియు సన్నిహితుల వరకు విస్తరించాయి. ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవడం మరియు లంచాలు తీసుకోవడం వంటి ఆరోపణలు ఉన్నాయి. భూ వివాదాలు కూడా రజనీ స్నేహితులకు అనుకూలంగా పరిష్కరించబడ్డాయి. తర్వాత జగనన్న కాలనీల విషయం ఉంది. పేదల కోసం ఉద్దేశించిన ఈ గృహ నిర్మాణ ప్రాజెక్ట్ ఇప్పుడు వివాదంలో చిక్కుకుంది. ఏ కాలనీల కోసం భూమిని ఎక్కువ ధరలకు కొనుగోలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రజల డబ్బు కోట్ల రూపాయలు మాయమైపోయాయి. రజనీపై అత్యంత తీవ్రమైన ఆరోపణలు భూమికి సంబంధించినవి. విలువైన భూమిని తక్కువ ధరలకు కొనుగోలు చేయడానికి ఆమె తన అధికారాన్ని ఉపయోగించారని ఆరోపించారు. రైతుల భూములను ప్రభుత్వ సంస్థలకు మరియు రజనికి దగ్గరగా ఉన్న వ్యక్తులకు బదిలీ చేశారు. చాలా మంది పేద రైతులు ఏమీ లేకుండా మిగిలిపోయారు. న్యాయం కోసం వారి విజ్ఞప్తులు వినబడలేదు. వారి జీవితాలు నాశనమయ్యాయి. ఇది నిజమైతే ఇది కేవలం అవినీతి కాదు, దోపిడీ. తమకు సహాయం చేస్తారని నమ్మిన ప్రజలనే రజనీ ద్రోహం చేశారు.